5 సెకండ్స్ ఇచ్చి ఆపేస్తాను.
వద్దు. ఓకే, అందరికీ నమస్కారం. నిన్న చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి గారు ఎమర్జెన్సీ గురించి మాట్లాడారు. నాకు చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఎమర్జెన్సీ గురించి మాట్లాడడం ఏంటి అన్నది నాకు అసలు ఏం అర్థం అవ్వలే. ఎమర్జెన్సీ భారతదేశంలో ఎప్పుడు పెట్టారంటే ఎమర్జెన్సీ డే అని ఒకటి పెట్టేసి కాంగ్రెస్ని అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి ఇవన్నీ కుట్రలు పన్నుతా ఉన్నాయి ప్రతిపక్షాలు. ఎప్పుడు ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ వచ్చినోడికి వీళ్ళు పుట్టారా కొంతమంది అంటే ఈ తరాన్ని డైవర్ట్ చేయాలన్న ఒక ఉద్దేశం తప్పితే అంతకన్నా ఇంకేముంది. 75 నుంచి 75లో అలహాబాద్ హైకోర్టులో జస్టిస్ సిన్హా అనే జడ్జి ఇందిరాగాంధీ గారి ఎలక్షన్ మీద చెల్లదు అంటూ ఒక తీర్పు ఇచ్చారు రాయబరేలీ నుంచి. అప్పుడు దాని తీర్పుకు వ్యతిరేకంగా ఇండియా అస్థిరంగా ఉంది, సుస్థిరంగా లేదు. అటువంటి పరిస్థితుల్లో ఇండియాని సుస్థిరంగా చేయాలన్న ఉద్దేశంతో ఎమర్జెన్సీ అన్నది పెట్టింది ఆవిడ. పెట్టి ఎన్నో కార్యక్రమాలు, 5 సూత్రాల 10 సూత్రాల కార్యక్రమం కానీ ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ఎందుకంటే ఆవిడ్ని పరిపాలన చేయకుండా కొన్ని కాంగ్రెస్లోనే ఉన్నటువంటి దుష్ట శక్తులన్నీ ఏకమయ్యి ఆవిడ్ని దించాలని కూడా ప్రయత్నించినప్పుడు ఆవిడ ఎమర్జెన్సీ పెట్టింది. పెట్టిన తర్వాత 75 నుంచి 77కి వరకు ఎమర్జెన్సీ నడిచింది. తర్వాత 77లో ఎలక్షన్స్కి వెళ్ళింది ఇందిరాగాంధీ. Because of emergency ఆవిడ ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత 78లో కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ వచ్చినాయి. అప్పుడు the great చంద్రబాబు నాయుడు గారు యూత్ కాంగ్రెస్లో ఉండేవాడు, మన వి హనుమంతరావు గారు కమిటీలో ఉండేవాడు ఈయన రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు. అప్పుడు ఈయన వీళ్ళకి టికెట్లు వచ్చినాయి. టికెట్ వచ్చినప్పుడు ఈయన నెగ్గాడు ఎమ్మెల్యే కింద. ఫస్ట్ టైం కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడు గారు నెగ్గారు. సైమల్టేనియస్గా రాజశేఖర రెడ్డి గారు కూడా అక్కడ కడప పులివెందుల నుంచి నెగ్గారు. సరే, ఆయన పక్కన పెడదాం. ఈయన పెట్టిన తర్వాత అంజయ్య పుణ్యమా అంటూ దీనికి మినిస్టర్ వచ్చింది. అది కూడా రాజశేఖర రెడ్డి గారు ఇప్పించారని చెప్పుకుంటారు, మరి ఎంతవరకు నిజమో తెలియదు. కానీ అప్పుడు ఈయనకి టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి 83, 84, 85 ప్రాంతాల్లో అంజయ్య గారి క్యాబినెట్లో వచ్చింది. అంజయ్య గారి క్యాబినెట్లో ఈయనకి మినిస్టర్ వచ్చిన తర్వాత అప్పుడు ఎన్టీ రామారావు గారు ఈయన్ని గుర్తించి ఆయన పార్టీ పెట్టినప్పుడు ఈయన్ని పెళ్లి, ఆయన కూతుర్ని పిచ్చి పెళ్లి చేశారు. ఎన్టీ రామారావు గారు 83లో పార్టీ పెట్టినప్పుడు కూడా ఈయన కాంగ్రెస్ నుంచి పోటీ చేశాడు తప్పితే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయలేదు. అప్పుడు 83లో టీడీపీలో దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు మెయిన్ రోల్లో ఉండేవాడు. ఈయన కాంగ్రెస్లో ఉండేవాడు. కాంగ్రెస్ 83లో ఎన్టీ రామారావు గారు నెగ్గిన తర్వాత మెల్లిగా ఈయన ఆయన దగ్గరికి చేరువయ్యాడు. ఈయన కాంగ్రెస్లో పుట్టి, కాంగ్రెస్లో పెరిగి, కాంగ్రెస్లో మంత్రి పదవి చేసి, కాంగ్రెస్లో పెళ్లి చేసుకుని, ఎమర్జెన్సీ టైంలో అంతా కాంగ్రెస్లో ఉండి ఎమర్జెన్సీ గురించి మాట్లాడుతున్నాడు. ఇటువంటి చూస్తుంటుంటే మాట్లాడినట్టుగా ఉంటుంది. అంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా, లేకపోతే ఇలా ఉంటుంది. కాబట్టి ఆయనకి ఎమర్జెన్సీ గురించి మాట్లాడే అర్హత అన్నది లేదు. నిన్న ఆయన ఏదో పుట్టుక నుంచి కాంగ్రెస్కి వ్యతిరేకమైనట్టు ఏదో బాధతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓరి నీ అమ్మాయి యాక్టింగ్, ఈయనేంద్ర ఎలా మాట్లాడుతున్నాడని చెప్పి చాలా జాలి అనిపించింది చూసేవాళ్ళకి. ఆ చూసేవాళ్ళు అందరూ అనుకుంటారు నేను పుట్టుక నుంచి కాంగ్రెస్ వ్యతిరేకమేమో అని. కాంగ్రెస్ పార్టీకే నీకు పెట్టింది చంద్రబాబు నాయుడు గారు, అది మర్చిపోయి మాట్లాడకండి. మీరు ఎందుకు 50 రోజుల ఎఫెక్ట్ అని మాకు తెలుసు అంతాను. కాబట్టి మీరు ఆ రకంగా ఉండమని చెప్తా ఉన్నారు. ఓకే.